గత వైసీపీ ప్రభుత్వం ఇరిగేషన్ రంగాన్ని విధ్వంసం చేస్తే కూటమి ప్రభుత్వం చివరి ఎకరా వరకు సాగు నీరందించేలా యత్నిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. కీలకమైన ప్రాజెక్టులను రెండేళ్లలో పూర్తి చేసేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్లు అసెంబ్లీలో మంత్రి తెలిపారు. రెండేళ్లలో ఇవన్నీ పూర్తి చేసేలా రెండు వేల కోట్ల నిధులు కేటాయించారని వెల్లడించారు.
వంశధార రైట్ కెనాల్ ఏదైతే సభ్యులు అడిగారో దీనికి సంబంధించినటువంటి లాస్ట్ మైల్ మరి గ్రామాలకి సాగునీరు అందట్లేదని ఏదైతే చెప్తూ ఉన్నారో ఈ వంశధార రైట్ కెనాల్కు సంబంధించి యాభై మూడో కిలోమీటరు లాస్ట్ మైల్ అంటే థర్టీ సెవెన్ థైలాండ్ సంబంధించి నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ఇక్కడ ఉంది అధ్యక్ష. ఇక్కడ ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ డెవలప్ కాకపోవడం వల్ల మరి ప్రజెంట్ రెండు వేల ఐదు వందల ముప్పై ఏడు ఎకరాలకు మాత్రమే నీరు అందుతున్నటువంటి పరిస్థితి. ఇంకా రెండు వేల నూట నాలుగు ఎకరాలకు నీరు మరి అందనటువంటి మాట వాస్తవమే అధ్యక్ష. ఏదైతే ఇరిగేషన్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్ చూడడం జరిగింది. ఏ యొక్క టైలెండ్ థర్టీ సెవెన్ టీఈ టైలెండ్ ప్రాంతం ఏదైతే ఉందో గౌరవ శాసనసభ్యులు అడిగినట్లుగా మొదటి మూడు కిలోమీటర్లు ఏదైతే lining zero to three kilometres, అదేవిధంగా ఓటీలు ఒక ఎనిమిది, స్ట్రక్చర్స్ ఒక రెండు, ఇవన్నీ కూడా నిర్మాణం చేయడానికి ఒక మరి పది కోట్ల రూపాయల వరకు కూడా ఎస్టిమేట్ కూడా తయారు చేయడం అధ్యక్ష. అయితే ఏదైతే ఈ యొక్క పాత ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో దీన్ని ప్రీ క్లోజ్ చేసిన తర్వాత మరి ఈ యొక్క ఎస్టిమేషన్లు మళ్ళీ శాంక్షన్ చేసి ఇవ్వాలి కాబట్టి అధికారులకు కూడా ఏదైతే ఆ ఏజెన్సీని ప్రీ క్లోజర్ చేసి తొందరలోనే ఈ ఎస్టిమేషన్ శాంక్షన్ చేసి ఏదైతే థాయిలాండ్ ప్రాంతానికి ఏదైతే మరి పూర్తిగా పదకొండు గ్రామాలకు కూడా ఆ సాగునీరు అందించేటువంటి బాధ్యత కూడా మరి తీసుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఉత్తరాంధ్ర అంటే.